నమస్కారం శ్రీవార్త న్యూస్కి స్వాగతం ఎమ్మెల్యే డాక్టర్ పివి సిద్ధారెడ్డికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా టికెట్ ఇవ్వకపోవడంతో మనస్తాపానికి చెంది నల్లచెరువు మండలంలోని వైసీపీ ప్రజాప్రతినిధులు అందరూ ఏకతాటికి వచ్చి రాజీనామా చేస్తున్నట్లు వారు ప్రకటించారు వైఎస్సార్సిపి పార్టీకి కష్టకాలంలో సైతం వెన్నెంటి ఉండి గడిచిన ఎన్నికల్లో ప్రజాభీష్టం మేరకు అత్యధిక మెజార్టీతో విజయం సాధించిన కదిరి ఎమ్మెల్యే డాక్టర్ పెడబల్లి వెంకట సిద్ధారెడ్డి గారికి నేడు మొండి చేయి చూపడం దారుణం ప్రజలకు ప్రజల అభిష్టానికి కార్యకర్తల అభిష్టానికి అందరి అభిష్టానికి వ్యతిరేకంగా ఈ చర్య ఈ చర్యకు పార్టీ అధిష్టానం పాల్పడడం దారుణం ప్రజల అభిష్టాన్ని కార్యకర్తల మనోభావాలను గౌరవించి డాక్టర్ పెడబల్లి వెంకట సిద్ధారెడ్డి గారికి మరొకసారి అవకాశం కల్పించాలని పత్రికాముఖంగా కోరుకుంటున్నాం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీ పెద్దలకు అందరికీ ఒక బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ తరఫున మాట్లాడుతూ ఈ రోజు కదిరి నియోజకవర్గంలో గంటల నిద్ర ఆహారం టైం తప్ప మిగిలిన పదహారు చేసిన వ్యక్తి పదహారు గంటలు పూర్తి టైం పనిచేసిన ఒక గౌరవ ఎమ్మెల్యే గారికి సిద్ధారాథ్ సార్ గారికి ప్రతి కులం మతం ఎస్సీ బీసీ ఓసీ మైనార్టీ అనే తేడా లేకుండా చేసినే ఎమ్మెల్యేకి ఈ రోజు నిరాకరించి టికెట్ నిరాకరించడంతో బాధాకరమై మా పార్టీ పదవులకు ఈ పార్టీ సభ్యత్వాన్ని కూడా మోకుమ్మడిగా రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నాం అయితే పార్టీ అయితే మర పార్టీకి అయితే ఓటేస్తాం కానీ మా ఇంట్లో మేము పార్టీకి అయితే పనిచేసే ప్రసక్తి లేదు మా ఓటు మాత్రం మేము వేస్తాం అది మా పార్టీ పెద్దలకు తెలియజేయవలసిందిగా పత్రికా ముఖంగా మీకు తెలియజేసుకోండి మళ్ళీ ఎవరు అనాముఖ్యని తెచ్చి అందరిని డిసప్పాయింట్ చేసి ఈ రోజు మళ్ళీ అతన్ని ఎమ్మెల్యేగా గెలిపిస్తే పైన గవర్నమెంట్ మనం ఇక్కడ నిలబడుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది ఈ పక్క మన వైపు ఉన్న వైఎస్ఆర్ ఎమ్మెల్యే కూడా వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే కూడా ఆయన దెబ్బకి తట్టుకోలేక భయం బలవంతంగా ఆయన పార్టీ మారాల్సింది వచ్చింది ఆ రోజు అతను పార్టీ మారడానికి కూడా అతనే కారణం ఆ రోజు ఇలాంటి ఇబ్బందులు చాలా ఎదుర్కోవాల్సింది వస్తుంది కాబట్టి ఒకవేళ ఈయలు అనుకుంటే మైనార్టీ సోదరులకి వెయ్యండి వీళ్ళందరినీ కూర్చిపెట్టండి సీనియర్ లీడర్లు ఉన్నారు సిద్ధారెడ్డి సార్ ఉన్నాడు కోల శ్రీనివాసరెడ్డి అన్న ఉన్నాడు వాల్మీక్ పవన్ ఉన్నాడు బత్తలాని ప్రసాద్ ఉన్నాడు ఇస్మాయిల్ ఉన్నాడు షాకీర్ ఉన్నాడు వీళ్ళందరినీ కూర్చోబెట్టి వీళ్ళ అభిప్రాయం తీసుకొని మనము గెలిసే నియోజకవర్గం గెలిచే నియోజకవర్గాన్ని మనము అనవసరంగా ఓడించుకుంటామే అని ఒక బాధతో మేము ఈరోజు అందరము మా పదవులకు రాజీనామా చేస్తాము దయచేసి మీరు మా విన్నపాన్ని వింటారని మరీ మరీ పార్టీస్తున్నారు ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేసిన నాతోటి ఎంపీటీసీలకు మరియు సర్పంచులకు మరియు డైరెక్టర్లకు సింగిల్ విండో ప్రెసిడెంట్ కు టెంపుల్ చైర్మన్ కి మరియు కోఆపప్షన్ మెంబర్కి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము ఇలాంటి రోజు వస్తుందని నేను కలలో కూడా ఊహించలేదు మనమంతా జగన్మోహన్ రెడ్డి సైనికులము రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో పంతొమ్మిది ఎలక్షన్లో ఎంత బాగా పార్టీకి పనిచేశాము పార్టీని తీసుకొచ్చామో తెచ్చామనేది అందరికీ తెలుసు మనం రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో ఒక నెల ముందు మన పార్టీ వచ్చిన మన అత్తర్ చాంద్ బాషా గారికి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇస్తే ఎవరన్నా కానిలే మన నాయకుడు కదా అత్తల చాన్ బాషా కానీ మనం అతనికి క్యాన్వాస్ చేసుకుంటూ పోతా అంటే క్లిష్ట పరిస్థితులు వచ్చినాం అంటే ఓడిపోయే స్టేజ్ వచ్చిన టైంలో సిద్ధారా సార్ పార్టీ ఓడిపోతాడని అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు మేము నాలుగైదు సార్లు ఇంటికి పోయాడుగాము సార్ ఈ దీన్ని లీడ్ చేసేవాళ్ళు ఎవరు లేరు లీడ్ లేదు ఎవరు లేరు ఇబ్బందిగా ఉంది సార్ అంటే నేనేం చేరిన బా నేను మీ పార్టీ కాదు నేను కాంగ్రెస్ పార్టీ అని చెప్పాడు తర్వాత మేము కొందరికి పెద్దలకు తెలియజేసినాం సిద్ధార్థు సార్ వస్తే మన పార్టీ ఖచ్చితంగా విజయం సాధిస్తుందని లాస్ట్ వచ్చిన నామినేషన్ విత్ అయిన తర్వాత సిద్ధార్డు సార్ దీంట్లో ఎంటర్ అయినాడు ఎంటర్ అయ్యి అందరినీ మొబలైజేషన్ చేసి చాంద్ భాష గెలవడానికి ఖచ్చితంగా సిద్ధార్డు సార్ కురుతోనే ఆ రోజు చాంద్ భాష గెలిచాడు ఎనిమిది వందల యాభై ఓట్లతో ల్యాండ్ ఆ రోజు మనం ఓడిపోయలము తర్వాత చాంద్ భాష గారు పార్టీ మారి తెలుగుదేశంలోకి పోయిన తర్వాత ఆ రోజు కదిరి ఇన్ఛార్జీ తీసుకోవడానికి కూడా ఎవరు ముందరికి రాలేదు ఈ కదిరి నియోజకవర్గంలో ఉన్న సీనియర్ లీడర్లను కూడా మన ముఖ్యమంత్రి గారు అడిగి అడిగారు ఆ రోజు మేము మీరు ఏమన్నా తీసుకుంటే తీసుకోండి నీకు టికెట్ ఇస్తాను అనిపే నాకొద్దు నాకెందుకు ఇప్పుడు ఈ పరిస్థితుల్లోన్న లీడర్లు కూడా మనం మన నియోజకవర్గంలో ఉన్నారు ఆ రోజు ఏమన్నా సిద్ధారెడ్డి అన్నా నువ్వు తీసుకుంటావంటే ఆ రోజు సార్ మన జగన్మోహన్ రెడ్డి సార్ కూడా ఒక మాట అన్నాడు మీకు హాస్పిటల్ ఉంది ఆరోగ్యశ్రీ ఉంది నీకేమన్నా అది మేము ఈ పదవి ఇది కోఆర్డినేటర్ పదవి ఇస్తే తెలుగుదేశం వాళ్ళు ఏమన్నా నీ ఆరోగ్యశ్రీ తీసేస్తారేమో నీ మీద పడి నేను ఇబ్బంది పెడతారేమో అని ఆ రోజు మన ముఖ్యమంత్రి గారు కూడా మన సిద్ధార్థ సార్ని అడగడమైంది కానీ సార్ ఏమన్నా అంటే ఏందు లే సార్ దాంట్లో బిల్లులు రాలేదు ఏం రాలేదు ఊరికే ఉత్త ఆరోగ్యశ్రీ మేము చేసుకుంటూ పోతామో ఆ ఫుల్లో పడిపోయినామో ఆరోగ్యశ్రీ తీసేసుకున్నా కూడా నాకేం ఇబ్బంది లేదని ఆ రోజు కోఆర్డినేటర్ పదవి స్వీకరించడం జరిగింది ఆయన తీసుకున్న వెంటనే మన తిరుపతి బహిరంగ సభలో మన ముఖ్యమంత్రి గారు కూడా ఆ విషయం చెప్పే ఇట్లా ఒక డాక్టర్ని అడిగితే బిల్లులు రాలేదు ఏముంది కదా దాంట్లో ఊరికే ఆరోగ్యశ్రీ అని చెప్తా ఉన్నారని ఆ ముఖ్యమంత్రి గారు చెప్పిన రెండో రోజే సార్ హాస్పిటల్ మీద అందరినీ రైలు చేశారు తెలుగుదేశం కార్యకర్తలు కూడా రాళ్ళు వేశారు దాని మీద ఇంటి మీదకి పోయి ధర్నా చేసినారు అంతా కలాడు చేస్తే కూడా ఆయన ఏ రోజు భయపడలేదు నిలబడినాడు మనస్పర్ధలు అయితే పార్టీలో కొన్ని ఉండొచ్చు మనకు వాళ్ళకు ఉండచ్చు కానీ ఎవరేం దీంట్లో పార్టీకి అన్యాయం చేసింది లేదు ఎక్కడ లేదు ఆ రోజు చాంభాష పోయిన రోజు పార్టీని రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల వరకు అందరినీ మొబలైజ్ చేసుకొని వచ్చి పార్టీ గెలుపుకు ఖచ్చితంగా పార్టీ గెలుస్తుంది అనేది మనకు ముందే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ లో కూడా వచ్చేసింది కదిరి గెలవబోతున్నాం మెజార్టీ కూడా ఇరవై ఒక్క వైపు పైన మెజార్టీతో గెలుస్తామని ఎలక్షన్లకు నాలుగు రోజులు ముందే చెప్పినారంటే మన పార్టీని ఇంత స్ట్రెంత్ ఎంత స్ట్రెంత్ చేసినాడో మీకు అర్థమైంది కానీ ఈ రోజు మేం లేదు అవతల మైనార్టీస్కి ఇచ్చినా మేము నో ప్రాబ్లం మాకేమీ అభ్యంతరం లేదు వాళ్ళు మన సోదరులే అందరం కలిసి ఉన్నాం కానీ ఇచ్చేటప్పుడు హరిలో పద్నాలుగు ఎలక్షన్లు పంతొమ్మిది ఎలక్షన్లు చేసిన మైనార్టీస్ ఉన్నారు వాళ్ళు లీడర్లు ఉన్నారు డబ్బులు ఒక కొందరుతానున్నాయి డబ్బులు లేని లీడర్లు ఉన్నారు డబ్బులు ఉండే లీడర్లు కూడా ఉన్నారు మైనారిటీలో ఒకవేళ డబ్బే ప్రధానం అనుకుంటే మీరు వాళ్ళకేమి ఇచ్చిండొచ్చు ఇతను ఎక్కడో బెంగళూరులో బెంగళూరులో ఉండి అన్న అనుకోకుండా వచ్చి కోఆర్డినేటర్ ఇచ్చేస్తే ఈయనకు నియోజకవర్గ స్వరూపం తెలియదు పంచాయతీలు తెలియదు మనుషులు తెలియదు ఈ తక్కువ టైం ఉంది తక్కువ టైంలో ఇతను ఏం జరుగు చేయగలుగుతాడనేది మా ఉద్దేశం అంతే కానీ కాబట్టి ఈ నిర్ణయాన్ని మీరు ఖచ్చితంగా మార్చుకోవాల్సింది ఉంటుంది మీ నియోజక మన ఇన్ఛార్జి వారికి కూడా విన్నపం చేస్తున్నాం మాది నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనే కాన్సెప్ట్లో మేము కూడా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి సార్ని మళ్లీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ముఖ్యమంత్రిగా చూడాలనేదే మా ఉద్దేశం కూడా కానీ ఈ విధంగా తప్పులు చేస్తా పోతే అక్కడ ఉన్న ఆ పక్కన ఉన్న క్యాండిడేట్ నరూప రాక్షసుడు రాక్షసుడు ఇతన్తో మేము రెండు వేల పదకొండు ఎలక్షన్ పద్నాలుగు ఎలక్షన్ల తర్వాత వైఎస్ఆర్ మేము చేసినామని ఆ రోజు కూడా ఇతను పడినాడు పడి మా మీద కేసులు పెట్టి చిండే రోజులు కూడా ఉన్నాయి ఆ కేసులు కూడా ఈరోజు కోర్టులో ఎదుర్కొంటాం కోర్టు చుట్టూ తిరుగుతాం మేము అలాంటిది మళ్ళీ ఎవరు అనామిక మీద తెచ్చి అందరినీ డిసప్పాయింట్ చేసి ఈ రోజు మళ్ళా అతన్ని ఎమ్మెల్యేగా గెలిపిస్తే పైన గవర్నమెంట్ మనం ఇక్కడ నిలబడుకోవడానికి చాలా ఇబ్బంది అయితేంది ఈ పక్క మన వైపు ఉన్న వైఎస్ఆర్ ఎమ్మెల్యే కూడా వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే కూడా ఆయన దెబ్బ తట్టుకోలేక భయం బలవంతంగా ఆయన పార్టీ మారాల్సింది వచ్చింది ఆ రోజు అతను పార్టీ మారడానికి కూడా అతనే కారణం ఆ రోజు ఇలాంటి ఇబ్బందులు చాలా ఎదుర్కోవాల్సింది వస్తుంది కాబట్టి ఒకవేళ ఇవ్వాలనుకుంటే మైనార్టీ సోదరుగా ఏంటి వీళ్ళందరినీ కూర్చిపెట్టండి సీనియర్ లీడర్ ఉన్నారు సిద్ధారెడ్డి సార్ ఉన్నాడు పూల శ్రీనివాసరెడ్డి అన్న ఉన్నాడు వాల్మీకి పవన్ ఉన్నాడు బత్తనారి ప్రసాద్ ఉన్నాడు ఇస్మాయిల్ అన్న ఉన్నాడు షాకీర్ ఉన్నాడు వీళ్ళందరినీ కూర్చోపెట్టి వీళ్ళ అభిప్రాయం తీసుకొని మనము గెలిచే నియోజ వర్గం గెలిచే నియజ్ వర్గాన్ని మనము అనవసరంగా ఓడించుకుంటామే అని ఒక బాధతో మేము ఈరోజు అందరము మా పదవులకు రాజీనామా చేస్తాము దయచేసి మీరు మా విన్నపాన్ని వింటారని మరీ మరీ ప్రార్థిస్తున్నాము టీవీ ఆర్టిస్ట్ని స్టేజ్ ఆర్టిస్ట్ని శ్రీవార్త ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకుండా నా గురించి నగేష్ గారి గురించి థ్యాంక్ యూ